లాంగ్వేజెస్ మనకి Telugu, Hindi, Sanskrit, Urdu, English. First year ఇంటర్మీడియట్కి completely new text books, because చాలా సర్కమ్స్టాన్సెస్, సిచ్యువేషన్ హ్యాస్ చేంజ్డ్. దాంతోపాటు లాంగ్వేజెస్ ద్వారా స్టూడెంట్స్కి ethical values, gender equality, critical thinking, motivational అంతా దాని ద్వారా జరగాలి కాబట్టి దానికి తగ్గట్టుగా కొన్ని ప్రోజ్, పోయట్రీ, నాన్ డీటెయిల్ అంతా మార్చుకొని పెట్టడం జరిగింది ఫర్ ఫస్ట్ ఇయర్ బుక్స్. ఈ first year text book syllabus ఈసారి ఫస్ట్ ఇయర్కి ఇంప్లిమెంట్ చేస్తూ next academic year we'll go for second year. So this revise syllabus అంతా బిఐఈ పోర్టల్లో అప్లోడ్ చేయడం జరిగింది. దీని మీద we are inviting opinion from public. అంటే దీనికి ఇంకా ఏమైనా if you have missed out something లేదా ఏమైనా మోడిఫికేషన్స్ అవసరం ఉంటే we have invited opinion from public. ఈ సిలబస్ డిజైన్ చేసినప్పుడు లాస్ట్ త్రీ ఫోర్ మంత్స్ నుంచి ఒక సబ్జెక్ట్ ఎక్స్పర్ట్ కమిటీ ప్రతి సబ్జెక్ట్కి ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో university professors, degree professors, <clears throat> junior lecturers అందరూ భాగస్వామ్యంతో ఈ subject syllabus for these fourteen subjects design చేయడం జరిగింది. రోట్ లెర్నింగ్ ఉండకూడదు కాబట్టి ఫస్ట్ ఇయర్ ఎగ్జామినేషన్స్లో స్టార్టింగ్ ఫ్రమ్ నెక్స్ట్ ఇయర్ పేపర్లో, ఎగ్జామినేషన్ పేపర్లో we are also introducing one mark questions. As of now examination only two mark, four mark, six mark, eight mark వరకు కూడా ఉన్నాయి. అన్ని boards including C B S E have one mark exa questions to make the examination more competency based. అంటే ఒక్కసారి విద్యార్థికి కన్సెప్ట్ అండర్స్టాండింగ్ అయిపోతే ఇంకా రోట్ లెర్నింగ్ అవసరం లేదు. దాన్ని బట్టి వాళ్ళు వన్ మార్క్ క్వశ్చన్స్ అటెంప్ట్ చేయగలుగుతారు కాబట్టి ఆ లెర్నింగ్ బేస్ చేయడానికి వన్ మార్క్ క్వశ్చన్స్ కూడా ఇంట్రడ్యూస్ చేస్తున్నాం. Fourth reform, which is a major reform, removal of inter first year board examinations. So except Andhra Pradesh and Telangana, neither C B S E nor any major state board is conducting board examinations at eleventh class. Even uh, national curriculum framework, అన్ని పాలసీ డాక్యుమెంట్స్, నేషనల్ స్టాండర్డ్ కూడా ఓన్లీ టెన్త్ అండ్ ట్వెల్త్లో బోర్డ్ ఎగ్జామ్స్ ఉండాలి సజెస్ట్ చేస్తున్నారు. ఎందుకంటే it is it will reduce exam stress, pressure తగ్గుతుంది, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి టైం దొరుకుతుంది, ఈవెన్ అడ్మిషన్స్ టైంలో కూడా.